హలో ఫ్రెండ్స్, అందరికీ welcome. ఈ వీడియోలో అయితే మనం కంప్లీట్గా తిరుమల Tirupathi దేవస్థానానికి దర్శనం గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మేమైతే కనుక తొమ్మిది గంటల దర్శనం అయితే చేసుకున్నాము స్వామివారిని. దాని గురించి డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టార్టింగ్ నుంచి మీరు వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి, అర్థమవుతుంది మీకు బాగా. ఇక వీడియో విషయానికి వస్తే మీరు చూస్తున్న కోనేరు వచ్చేసి విష్ణు నివాసంకి ఎదురుగా ఉంటుంది. విష్ణు నివాసం ఎక్కడ ఉంటుంది అంటే Tirupathi లో రైల్వే స్టేషన్ దిగిన వెంటనే దిగిన రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే ఈ విష్ణు నివాసం అయితే ఉంటుంది. చాలామందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మేము రైలు దిగిన వెంటనే విష్ణు నివాసంలోకి వెళ్ళి టోకెన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకొనేసి ఇక్కడ కోనేరు చూసుకొనేసి ఇక్కడనే దగ్గరలో గోవిందరాజ స్వామి వారి గుడి ఉంది, దాన్ని దర్శించుకుందామని చెప్పేసి వెళ్తున్నాం.
విష్ణు నివాసంలో టికెట్లు అయితే తీసుకున్నాం మేము. తీసుకొనేసి మాకు ఈరోజు సాయంత్రము నాలుగున్నరకు వచ్చాం మేము టికెట్లకు. మాకు రేపు నైట్ ఎనిమిది గంటలకైతే టికెట్స్ వచ్చినాయి మనకి ఎంట్రీ దర్శనానికి. మనం ప రేపు పదకొండు నుంచి ఎప్పుడైనా వెళ్ళొచ్చంట. సో ఈరోజు మనం కింద అంతా చూసుకొనేసి పైకి ఎక్కేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ కల్లా ఎప్పుడైనా వెళ్ళొచ్చు మనం దర్శనానికి.
Tirupathi లో కింద ఉన్నాం మేము, తిరుమలకి వెళ్ళలేదు ఇంకా, Tirupathi లో ఉన్నాం. గోవిందరాజులు స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ ఏనుగులు చూడొచ్చు, ఆశీర్వదిస్తున్నాయి అన్నమాట, పెద్దవి. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ గోవిందరాజ స్వామి టెంపుల్కి లోపలికి వచ్చాము. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ మాత కూడా ఆలోచిస్తుంది. ఏనుగులు చూడొచ్చు మీరు దగ్గర నుంచి. గోవిందరాజ స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత బయటికి అయితే వచ్చాము. ఇరవై రూపాయల టోకెన్ దర్శనం తీసుకుంటే మీకు తొందరగా దర్శనం అయిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్లో బయటికి వచ్చేస్తారు. మీరు ఫ్రీ దర్శనం వెళ్ళారంటే దగ్గర దగ్గర రెండు నుంచి మూడు గంటల టైం అయితే పడుతుంది. అందుకే మేమైతే ట్వంటీ రూపీస్ టోకెన్ తీసుకొని వెళ్ళొచ్చామన్నమాట.
గోవిందరాజ స్వామి ఆలయంలో అయితే ఉన్నాము. లోపల మన కిరణ్ అయితే దీపాలు కూడా వెలిగిస్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి గుడి లోపల రెండవ గోపురం. అండ్ ఇది వచ్చేసి గుడికి స్టార్టింగ్ మొదటి గోపురం ఇది. ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంటర్ కావాలి. ఎంటర్ అయిన తర్వాత మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లోనే ఇక్కడ దీపాలు వెలిగించే ప్లేస్ ఉంటుంది. మనం కావాలంటే ఏమైనా మొక్కొని వెలిగించవచ్చు. అండ్ ఇక్కడ సెకండ్ గోపురం. దీని లోపలికి వెళ్తే కనుక మీకు లోపల స్వామివారి ఆలయం అయితే ఉంటుంది.
లోపలికి కెమెరా అలో లేదు కాబట్టి మొబైల్స్, కెమెరాస్ మనం బయటనే అవన్నీ పెట్టేసి లోపలికి పోయి దర్శించుకొని వచ్చేసి మేమైతే ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను నేను బయటి ప్రాంగణంలో. ఇక మేము సాయంత్రము ఇక్కడే ఆరు అయిపోయింది మాకు గుడి దగ్గరే. ఆరు నుంచి బయటికి వచ్చేసి మేము తిరుమల పైకి ఎక్కామన్నమాట. బస్సుకి వెళ్ళాము. బస్ టికెట్ వచ్చేసి మాకు నైంటీ రూపీస్ తీసుకున్నాడు ఒక్కొక్క మనిషికి. అదే మీరు వెహికల్ సపరేట్గా వ్యాన్స్, జీపులు ఇలా ఉంటాయి కదా, వాటిలో వెళ్ళారంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటారు ఓన్లీ పైకి ఎక్కడానికి మాత్రమే. మళ్ళీ కిందకి దిగడానికి సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఆల్మోస్ట్ సిక్స్ థర్టీకి అలా ఎక్కితే మేము పైకి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. వన్ అవర్ పడుతుంది మీకు పైకి వచ్చేదానికి. ఇక్కడ మొత్తం మంచు, వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మేము వచ్చింది వచ్చేసి నవంబరు ముప్పయో తారీఖు, నవంబర్ ముప్పయో తారీఖు వచ్చాము. ఇంకా తెల్లవారితే ఒకటో తారీఖు డిసెంబర్ ఉంటుంది. మంచిగా చలికాలము, మంచు కురిసే సమయంలో వచ్చాము. క్లైమేట్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఎక్కడ చూసినా మంచు పడుతుంది. మేఘాలు అయితే కింది నుంచి వెళ్తున్నాయి అన్నమాట. అంత విజిబిలిటీ భలే ఉందన్నమాట చూసేదానికి లొకేషన్ అయితే. నేను మీకు మొబైల్లో చూపించేదానికన్నా మీరు డైరెక్ట్గా Visit చేస్తే శీతాకాలంలో చాలా బాగుంటుంది తిరుమలలో క్లైమేట్ అయితే. డెఫినెట్గా ఒకసారి Visit చేయండి. సెవెన్ థర్టీ నుంచి మేమైతే రూమ్స్ కోసం చాలా అయితే వెతికాము. రూమ్స్ ఎక్కడ మాకైతే దొరకలేదు. అందరూ ఏమంటున్నారంటే రెండు నెలలు ముందే బుక్ చేసుకోవాలి మీరు రూమ్స్ అంటున్నారు. సరే అని చెప్పేసి లాకర్స్ దగ్గరికి వెళ్ళాము. ఒక మనకి ఇక్కడ కొత్తగా తిరుమలలో వెంకటాద్రి నిలయం అని కొత్తగా కండే కట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది ప్లేసు. లాకర్స్ చాలా వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్రీ అన్నమాట. ఒక్క ప్రతి ఒక్క రూపాయి కూడా మనం చెల్లించాల్సిన అవసరం అయితే లేదు లాకర్స్కి. మనకు ఫ్రీగా మన ఆధార్ కార్డు ఉంటే చాలు, లాకర్ ప్రొవైడ్ చేస్తారు. మేమైతే ఆ లాకర్ తీసుకునేసి మా అన్నకు గుండు చేపించేసి తినేదానికి నైట్ పది గంటలకు అలా బయటికి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత మీరు మంచు చూడొచ్చు ఎలా ఉందో. ఇది వచ్చేసి వెంకటాద్రి నిలయం ఫ్రెండ్స్. వెంకటాద్రి నిలయం దగ్గర జనాలు చూడొచ్చు. ఇప్పుడే మేము ఫ్రెష్ అప్ అయ్యి నైట్ ఇక్కడ స్టే చేసాము. స్టే చేసి మార్నింగ్ బయటికి వచ్చేసరికి మా చెప్పులన్నీ తీసి బయట పడేసినారు ఇక్కడ. చూసారా, మనం ఇక్కడే ఫస్ట్ ర్యాక్ల ర్యాకులు ఇచ్చారు మనకి. ర్యాకుల దగ్గరే పెట్టుకోవాలి. మనం తెలియక లోపలికి తీసుకెళ్ళామనుకోండి ఆ మోట్లోకి, మళ్ళీ మార్నింగ్ కల్లా అన్నీ బయటకు వచ్చి పడతాయి. సో జాగ్రత్తగా ఎక్కడ చెప్పులకి ఎక్కడ స్టాండ్ ఉందో అక్కడే మీరు చెప్పులు అనేటివి వదులుకోండి. ఇకపోతే మనం దర్శనానికి మనకు రాత్రి ఎనిమిది గంటలకైతే దర్శనం టోకెన్ అయితే వచ్చింది. ఇప్పుడు టిఫిన్ చేసి బయలుదేరాలి మేమైతే. బట్ వర్షం చూస్తే ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత భారీగా వర్షం పడుతుందో. అలాగే అలాగే మేఘాలు కూడా చాలా కింద నుంచి పోయినట్టున్నాయి. మంచు ఉదయం తొమ్మిది అయింది ఇప్పుడు టైము. తొమ్మిది గంటలకు కూడా ఇంకా వర్షం పడతా ఉంది, మంచు పడతా ఉంది. క్లైమేట్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్ తిరుమలలో ప్రజెంట్ అయితే. ఈరోజు వచ్చేసి ముప్పయో తారీఖు పదకొండో నెల, ఇది నవంబర్.
ముప్పయో తారీఖు ఈరోజు. మన క్లైమేట్ అయితే ఇది. కెమెరా బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను ఇప్పుడు చూడండి. వర్షం పడుతుంది కదా, మొత్తం మంచే. మీకు ఇంకా కెమెరాలో కొంచెం మంచుని ఇది క్లియర్ చేసి చూపిస్తుంది ఐఫోన్లో. మీరు కొద్దిగా లాంగ్లో చూడొచ్చు, మీకు బాగా కనిపిస్తుంది. ఇంకా నైట్ వచ్చేసి మనం కొండపైకి వచ్చేసరికి రాత్రి ఎనిమిది అయింది, ఏడు ఏడు ఏడున్నర అయింది ఫ్రెండ్స్. అక్కడ నుంచి టిఫిన్ చేసుకొనేసి మనకు బయట ఫ్రీగా మనకు టిఫిన్ పెడతా ఉన్నారు. అంటే సాంబార్ రైస్ లాగా ఉంటుంది, ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారు. తినేసాము. తినేసి ఇంకా డైరెక్ట్ వస్తే ఇక్కడ వెంకటాద్రి నిలయంకి వచ్చేసి ఇక్కడ లాకర్ తీసుకొనేసి నైట్ ఇక్కడే స్టే చేసాం. ఇక్కడే స్టే చేసి మార్నింగ్ నైట్ మళ్ళీ టెన్కి మేము మా అన్నకు గుండు గుండు చేపించేసి, అంటే ఈ వెంకటాద్రి నిలయంలోనే మీరు లాకర్లు తీసుకుంటారు కదా, ఇక్కడే మీకు గుండ్లు కొట్టించుకోవడానికి టోకెన్లు ఇస్తారు. గుండ్లు కూడా ఇక్కడే కొడతారు. స్నానాలకి మీకు ఇబ్బంది ఉండదు, స్నానాలు చేసుకోవచ్చు. ప్లస్ రూములు లాకర్లు కూడా ఇక్కడే ఉంటాయి మనకి. సో అన్నిటికీ సరిపోతుంది అన్నమాట. మీరు ఎప్పుడైనా సరే వస్తే కనుక సర్వదర్శనం పోవాలని చెప్పేసి, మీరు ఒకవేళ రూములు మీకు బుక్ కాలేదంటే కనుక మీరు డెఫినెట్లీగా మీరు ఇట్లా వెంకటాద్రి నిలయం ఇట్లా కొన్ని మనకు ఉంటాయి అన్నమాట. టీటీడీ వాళ్ళు మనకు మొత్తం అన్నీ ఫ్రీ. మీరు లాకర్కు కానీ గుండ్లకు కానీ మీరు ఏ దానికి ఒక్క రూపాయి అయితే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. గతంలో చూసుకున్నట్లయితే లాకర్కు కూడా హండ్రెడ్ రూపీస్ ఏమో తీసుకుంటారు. టూ హండ్రెడ్ డిపాజిట్ తీసుకొని మనం కీస్ రిటర్న్ ఇచ్చిన తర్వాత మనకు హండ్రెడ్ ఎంతో ఇస్తూ ఉన్నారు. ఇప్పుడైతే కనుక మొత్తం ఫ్రీ అనమాట. మన దగ్గర నుంచి డిపాజిట్ కూడా ఏం తీసుకోరు, మొత్తం ఫ్రీ ఉంటుంది కాస్ట్. త్వరలో మన లగేజ్ పెట్టేసాము. మొత్తం పెద్ద హాల్ ఉంటుంది. హాల్లో మనము పడుకోవడానికి మనకు సాప అలాగే రగ్గులు ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. ఎవరన్నా సరే మనకు రూమ్స్ దొరకని వాళ్ళు మనం ఇక్కడ ఈజీగా స్టే చేయొచ్చు అనమాట. బాగుంటుంది. ఒకవేళ మీకు ముందే మీరు ప్రీ ప్లాన్డ్గా రూమ్స్ బుక్ చేసుకొని ఆన్లైన్లో వచ్చేసారంటే అది ఇంకా బెస్ట్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెంకటాద్రి నిలయం. మీకు బయట నుంచి చూపిస్తున్నాను చూడండి. రోడ్లు అయితే మనకు తిరుమలలో చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి, చూసుకోవచ్చు, చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారు. మనకు అడుగడుగున మనకు టాయిలెట్స్ ఉంటాయి, ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్కు, వాష్రూమ్స్కి, స్టే చేయడానికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట ఇక్కడ. ఇదేంది వర్షం అయ్యా, పడతాంది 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 పడతానే ఉంది, ఎక్కడ ఆగట్లే అసలు.
ఇక మేమైతే టిఫిన్ చేసుకుని దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. మాకైతే బయలుదేరే రూట్లో వెంకటేశ్వర స్వామి వారిది ఒక మంచి లొకేషన్ సీనరీని అయితే సెట్ చేశారనమాట. అక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు వెంకటేశ్వర స్వామి దగ్గర మనం ఫోటో దిగాలనుకుంటే ఇక్కడ మంచిగా లొకేషన్ యాడ్ చేశారనమాట. చూడొచ్చు, మనకి ఇక్కడే ఇది సర్కిల్లో ఉంటుంది. ఇక్కడ సర్కిల్ ఉంది కదా, సర్కిల్లోనే పెట్టారు. ముందు లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టారు.
మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ స్క్రీన్ మీద వేస్తాం, మీరు చూడొచ్చు. చాలామంది ఎక్కువ జనాలు అయితే ఉన్నారు. ఫొటోస్ తీసుకోవడానికి మాకైతే టైమే ఇవ్వట్లేదు. అయినా ఎలాగో అలాగా ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా బాగా వచ్చాయి ఫొటోస్. అండ్ ఈ ఫొటోస్లో గుండుకు ముందు, గుండు తర్వాత ఫొటోస్ ఇవి. తిరుమలలోనే పైన అక్కడక్కడ కొన్ని తీసిన పిక్స్ ఇవి. మేము దర్శనానికి వెళ్ళే ముందు ఈ లాకర్స్లోనే మా లగేజ్ని అయితే పెట్టుకునేసి వెళ్ళాము. మీకు చెప్పిన లాకర్స్ అయితే ఇవే వెంకటాద్రి నిలయంలో. ఇక్కడ ఫ్రీ భోజనంలో సాంబార్ అన్నము, అలాగే తాలింపు, స్వీటు పెడతారు, అలాగే రసము, పెరుగు కూడా ప్రొవైడ్ చేస్తారు. మేమైతే ఫ్రీ భోజనం భోంచేసి ఇక్కడ నుంచి దర్శనానికి అయితే పన్నెండు గంటలకైతే వెళ్ళాము.
ఒకసారి మంచు చూసుకోవచ్చు ఎట్లా ఉందో. ఇప్పుడే మేమైతే ఇక్కడ ఎస్ఎస్డి టోకెన్లు కలిగిన భక్తులకు ప్రవేశం అని చెప్పేసి ఇక్కడైతే ఉన్నాము. ఇక్కడ నుంచి మనం అయితే దర్శనానికి వెళ్తున్నాము. మంచు చూసుకోవచ్చు ఎలా ఉందో, మొత్తం మంచే. టైం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు అయింది, అయినా కూడా చూడొచ్చు ఒకసారి మంచు అయితే భారీగా ఉంది. ఒకసారి చూడొచ్చు. మనవాడు ఏదో తినేదానికి అయితే తీసుకుంటున్నాడు.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు దర్శనానికి వెళ్తే మధ్యలో అయితే మన దగ్గర నుంచి మొబైల్ అయితే లాకర్లో పెట్టేస్తారనమాట. మొబైల్ మనం ఇచ్చేయాలి, లోపలికి మొబైల్ అలా ఉండదు. మేము బయటకు వచ్చేసరికి తొమ్మిది అయింది రాత్రి. అంటే ఇంచుమించు తొమ్మిది గంటలు మనకు దర్శనానికి టైం అయితే పట్టింది. ఈరోజు వచ్చేసి శనివారం, శని ఆదివారాల్లో వచ్చాము మేము దర్శనానికి. వీకెండ్స్లో మీరు వచ్చారంటే చాలా క్రౌడ్ ఉంటుంది అన్నమాట. మీరు తొందరగా దర్శనం అయిపోవాలంటే సోమ, మంగళ, బుధవారాల్లో రండి. లేదు శనివారమే మాకు దర్శనం కావాలి అంటే వీకెండ్స్లో వచ్చారనుకో, ఎంప్లాయీస్ మ్యాక్సిమం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. స్టూడెంట్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మ్యాక్సిమం వీకెండ్సే కాబట్టి వాళ్ళకు సెలవు ఉండేది, కంపల్సరీ ఆ టైంలో వచ్చేస్తారనమాట. జనాలు ఎక్కువ ఉంటారు. మాకైతే దగ్గర దగ్గర తొమ్మిది గంటల దర్శనం అయితే పట్టింది ఫ్రెండ్స్. ఇక దర్శనం అయిపో అయిపోగానే బయటకు వచ్చి లాకర్ దగ్గరికి వెళ్ళి మా మొబైల్ తీసుకొని వచ్చేసి ఇక్కడ టెంకాయ కొట్టేసి హారతి ఇవ్వాలి. సో ఆ ప్రోగ్రామ్ అయితే మన కిరణ్ చేస్తున్నాడు, మీరు చూడొచ్చు. స్వామివారి గుడి ఎదురుగానే చేయాలి ఇది.
వెంకటేశ్వర స్వామి గుడి అన్నమాట. వర్షం పడుతున్న కారణంగా మనకు భక్తులంతా రేకుల కింద ఎక్కడ వర్షం పడలేదో అక్కడైతే రెస్ట్ తీసుకుంటున్నారు. గోవిందా గోవిందా.
ఈసారి కానీ Tirupathi ఏడుకొండల వెంకన్న స్వామి నా వెనకుండి ఈసారి కానీ నన్ను బతికించినాడా స్వామి, చాలా పెద్ద పూడుస్తాడు స్వామి.
ఫ్రెండ్స్, ఇంకా నైట్ అయితే తినేదానికైతే హోటల్కి వచ్చాము. ఇక్కడ మీరు వాటర్ బాటిల్ చూడొచ్చు. మనకి ప్లాస్టిక్ అయితే ఇక్కడ నిషేధం, మొత్తం గాజు గ్లాస్, గాజు బాటిల్ అన్నమాట ఇది. చూడొచ్చు. ఒకసారి తాగి టేస్ట్ కూడా చెప్తా ఎలా ఉందో. సో నేనైతే ఒకటి మష్రూమ్ రైసు, మాత అయితే ఇడ్లీ, కిరణ్ అయితే కనుక టమాటా రైస్ చెప్పుకున్నాము. వాటర్ అయితే గైస్ మనకు మామూలు నార్మల్ మినరల్ వాటర్ లాగే ఉంటాయి. బట్ నేనైతే లోకల్ కదా, టేస్ట్ అంతగా ఉండవేమో, నా మా ట్యాప్ ట్యాప్ వాటర్ లాగా ఉంటాయి అనుకున్నా, బాగున్నాయి వాటర్ అయితే. హై గాయ్స్, సో ఫైనల్లీ అయితే కనుక రిటర్న్ అయిపోతున్నాం ప్రొద్దుటూరుకి. మన జర్నీ కంప్లీట్ అయిపోయింది, తిరుమల జర్నీ అయితే. నైట్ పదికి దర్శనం అయిపోయింది. సో మనం రూమ్కి వచ్చేసి డిన్నర్ చేసి రెస్ట్ తీసుకున్నాం. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పైన కొండ మీద నుంచి కిందికి వచ్చేసి మనకు మూడు నుంచి బస్సులు అయితే అవైలబిలిటీలో ఉంటాయి. మనము ఫోర్ కల్లా లేచేసి బస్సు కాకుండా వెహికల్ జీప్లో అయితే వచ్చేసామన్నమాట. జీప్లో వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు పర్ హెడ్కి, అంటే ఒక్కొక్క పర్సన్కి. అదే మీరు బస్ తీసుకున్నారనుకోండి నైంటీ రూపీస్ ఉంటుంది. అయితే బస్ స్టాండ్ వరకే వెళ్తారు. బస్ స్టాండ్ నుంచి మళ్ళీ మీరు ఆటో తీసుకునేసి రైల్వే స్టేషన్కి అయితే రావాల్సి ఉంటుంది. అదే మీరు వెహికల్ అయితే డైరెక్ట్ వాళ్ళు రైల్వే స్టేషన్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారు. సో మనమైతే ఫోర్కి లేచి కిందికి వచ్చేసరికి ఫోర్ నాలుగు ముక్కాలకు బయలుదేరాం. కిందికి వచ్చేసరికి ఐదు ముక్కాలు కరెక్ట్ స్టేషన్లోకి వచ్చాము. సిక్స్కు ట్రైన్ ఎక్కాము. సిక్స్ ఫైవ్కి అయితే ట్రైన్ అయితే మూవ్ అయ్యింది. సో అది గైస్ మొత్తానికి అయితే వ్లాగ్. వ్లాగ్ నచ్చితే మీరు వ్లాగ్ని లైక్ చేసుకోండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి, నేను మ్యాక్సిమం అయితే రిప్లై ఇస్తాను అనమాట. అంతే గాయస్, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.